వెస్టిండీస్తో తొలి టెస్టులో టీమిండియా ఘన విజయం సాధించింది. అహ్మదాబాద్ వేదికగా మూడో రోజే ముగిసిన మ్యాచ్లో సమష్టిగా రాణించి టీమిండియా ఇన్నింగ్స్ నూట నలభై పరుగుల తేడాతో వెస్టిండీస్ను చిత్తు చేసింది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సైకిల్లో భారత్కు ఇది మూడో విజయం. ఈ గెలుపుతో భారత్ ఖాతాలో పన్నెండు పాయింట్స్ చేరాయి. డబ్ల్యూటీసీ రెండు వేల ఇరవై ఏడు పాయింట్స్ పట్టికలో భారత్ విజయాల శాతం నలభై ఆరు పాయింట్ ఆరు ఏడు నుంచి యాభై ఐదు పాయింట్ ఐదు ఆరు శాతానికి పెరిగింది. అయితే ర్యాంకింగ్స్ లో మాత్రం ఎలాంటి మార్పు చోటు చేసుకోలేదు. ప్రస్తుతం భారత్ మూడో స్థానంలో కొనసాగుతోంది. మరోవైపు ఈ డబ్ల్యూటీసీ సైకిల్లో ఒక్క విజయాన్ని నమోదు చేయని వెస్టిండీస్ చివరి స్థానంలో కొనసాగుతోంది. అయితే వెస్టిండీస్ పై విజయం సాధించిన తర్వాత కూడా భారత్ స్థానం మారకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే డబ్ల్యూటీసీ ర్యాంకింగ్స్ ను పాయింట్స్ ద్వారా కాకుండా విజయాల శాతం ఆధారంగా లెక్కిస్తారు. ఈ సైకిల్ ముగిసే సమయానికి టాప్ టూలో నిలిచిన జట్లు ఫైనల్ ఆడుతాయి. ప్రస్తుతం ఆస్ట్రేలియా అగ్రస్థానంలో కొనసాగుతుంది. ఈ సైకిల్లో ఇప్పటి వరకు ఆడిన మూడు మ్యాచ్లకు మూడు గెలిచింది. దాంతో వంద విజయాల శాతంతో పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానంలో నిలిచింది. ఈ సైకిల్లో రెండో స్థానంలో శ్రీలంక కొనసాగుతుంది. రెండు మ్యాచ్లు ఆడి ఒక విజయం సాధించి మరో మ్యాచ్ను డ్రా చేసుకున్న శ్రీలంక అరవై ఆరు పాయింట్ ఆరు ఏడు విజయాల శాతంతో రెండో స్థానంలో కొనసాగుతోంది. మరోవైపు భారత్ ఇప్పటి వరకు ఆరు మ్యాచ్లు ఆడి మూడు విజయాలు, రెండు ఓటములు, ఒక డ్రాతో యాభై ఐదు పాయింట్ ఐదు ఆరు విజయాల శాతంతో మూడో స్థానంలో కొనసాగుతుంది. తక్కువ మ్యాచ్లు ఆడిన ఆస్ట్రేలియా, శ్రీలంక జట్ల విజయాల శాతం భారత్ కంటే ఎక్కువగా ఉండడంతో టాప్ టూలో కొనసాగుతున్నాయి. వెస్టిండీస్ తో ఆఖరి టెస్ట్ గెలిచినా టీమిండియా టాప్ టూకి చేరే అవకాశం లేదు. రెండో టెస్టులో విజయం సాధిస్తే టీమిండియా విజయాల శాతం అరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతానికి పెరుగుతుంది. కానీ ప్లేస్ మాత్రం మారదు. అయితే డబ్ల్యూటీసీ పాయింట్స్ టేబుల్ విధానం అసంబద్ధంగా ఉందనే విమర్శలు ఉన్నాయి. కొన్ని జట్లు తక్కువ మ్యాచ్లు ఆడితే ఇంగ్లాండ్, భారత్ వంటి జట్లు ఎక్కువ మ్యాచ్లు ఆడుతున్నాయని విజయాల శాతం ఆధారంగా ర్యాంకింగ్స్ ఇవ్వడం సరికాదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది.